Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 13వ అధ్యాయం నుంచి మనం ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభువారు గలిలయ సముద్ర తీరానికి, గలిలయ సముద్ర తీరం అన్నాం కదా, గలిలయకి 3 పేర్లు ఉన్నాయి. అందులో తిబేరియన్ ఒకటి, గలిలయ ఒకటి, కిన్నెరెతు అనేది ఒకటి. కిన్నెరెతు అంటే మనం కిన్నెర మనం ఇక్కడ చూస్తాం. ఖమ్మం జిల్లాలో కిన్నెర అనే ఒక వాగు ఉంది. వాగు వర్షాకాలం విపరీతంగా పొంగుకుంటూ వస్తుంది. అది వచ్చి ఏ నది అది నేరేడు పండు తింది కదా రాముడు వచ్చినప్పుడు, ఆమె పేరు నాకు గుర్తు రావట్లేదు, సరే తర్వాత చెప్తాను గుర్తొచ్చినప్పుడు. శబరి నదిలో కలుస్తుంది కిన్నెరెతు, కిన్నెర. ఈ కిన్నెర అంటే కిన్నెరని ఏమంటారంటే ఇక్కడ కిన్నెర సాని అంటారు. కిన్నెర సాని, సాని అని ఎందుకు చెప్పబడిందో అదంతా చెడ్డ వృత్తాంతం, అది నేను చెప్పను. కానీ ఇక్కడ మనకి బైబిల్ భాషలో కిన్నెర అంటే వీణ అని అర్థం. వీణ, కిన్నెర అంటే వీణ అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, ఆ విధంగా ఈ మూడు మాటలు ఉన్నాయి, మూడు పదాలు ఈ గలిలయ సముద్రానికి సరస్సుకి ఉన్నాయి అన్నమాట. అక్కడికి వచ్చి కూర్చున్నారు ప్రజలు, తండోపతండాలుగా వచ్చారు. వారికి ఉపమాన రీతిగా ఈ ఉపమానాన్ని బోధించారు. ఈ 4 నేలల గురించి బోధించినప్పుడు వాళ్ళు ప్రజలందరూ విన్నారు. వారికి ఏం అర్థమైందో మనకైతే తెలియదు, కానీ వాళ్ళ సంతోషంగా వాళ్ళు తిరిగి తమ ఇండ్లకు తిరిగి వెళ్ళిపోయారు. ఏంటంటే చాలా సంఘాలు మనం చూస్తాం, చర్చెస్, పాస్టర్ గారికి నాలెడ్జ్ ఉండదు, ఎడ్యుకేషన్ కూడా ఉండదు. ఎడ్యుకేషన్ ఉన్నవాడు కూడా, ఉన్న పాస్టర్స్ కూడా ఏదో సోది చెప్తారు, సోది చెప్తారు. అక్కడ ఏముండదో, వెళ్ళటం, కూర్చోవటం, తిరిగి వచ్చేయటం అంతే. కొన్ని సంఘాలైతే పాటలు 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 పాడేసేసి, అంటే 2 గంటలు 3 గంటలు ప్రసంగాలు చేసేసి వాళ్ళు 1 గంట 2 గంటలకి కోటం వదులుతారు. అర్ధరాత్రి అబ్బో ఫలానా ఆయన వస్తున్నాడు, ఆయన వస్తున్నాడు, ఈయన వస్తున్నాడు, రమేష్ గారు వస్తున్నారు, జాన్ వెస్లీ గారు వస్తున్నారు అని చెప్తారు.
ఏం చెప్పారు అంటే ఏముండదు, ఏముండదు. ఏంటంటే వాళ్ళు హోసన్నాలో యేసన్న గారు చెప్పిన ఉపమానాలు కొన్ని తీసుకొని అవి చెప్పేవాళ్ళు ఇదివరకే. ఎంతకాలం చెప్తారు, అయిపోయినాయి అవి చెప్పడం. ఇప్పుడు సోది అనమాట, ఇప్పుడు చెప్పేది అంత సోది. అందుకని నేను చెప్పేది ఏంటంటే బైబిల్ చదవాలి, బాగా చదవాలి. రెండోది దానికి సంబంధించిన వ్యాఖ్యాన గ్రంథాలు తెచ్చుకొని చదవాలి. వ్యాఖ్యాన గ్రంథాలు మీరు మీ భాష, మాతృభాష ఏదైతే అందులోనే ఈ వ్యాఖ్యాన గ్రంథాలు అనువదించబడ్డాయి. ఈ కంకార్డెన్స్ ఉన్నాయి, కామెంటరీస్ చాలా రకాలు ఉన్నాయి, చాలామంది, ముఖ్యంగా John Macarthur, George Verwer, Warren Wiersbe ఇటువంటి ప్రముఖులు రాసినవి కూడా మీకు అందుబాటులో ఉంటాయి. బైబిల్స్ కూడా మంచి మంచి బైబిల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా తీసుకొని చదువుకోండి, వ్యాకరణాలు తెచ్చుకోండి. ఆ డిక్షనరీ, తెలుగు డిక్షనరీస్ ఉన్నాయి, తెలుగు అర్థాలకు ఆ పదాలకు అర్థాలు తెలియజేసి ఉన్నాయి. అందుచేత అవి తెచ్చుకొని మీరు చదివితే చాలా నాలెడ్జ్ వచ్చేస్తుంది మీకు, చాలా బ్రహ్మాండమైన విషయాలు. రెండో విషయం ఏంటంటే యేసు ప్రభు యొక్క పాదాల దగ్గర కూర్చొని, యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలు మనం వినాలి, ఆయనతో సంభాషణ చేయాలి, ఆయనకి మనం తెలియని విషయాలు ఏంటో చెప్పుకోవాలి. ప్రభువా నాకు జ్ఞానం దయచేయి, నాకు ఇది అర్థం కావట్లేదు చెప్పు అంటే చెప్తాడు. ఇక్కడ ఏలూరులో ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన బ్యాంక్ మేనేజర్ చేశారు, రిటైర్డ్ అయిపోయారు. ఎంఎం రవికుమార్. ఆయన పోయిన నెలలో ఆయన పాస్టర్స్ ఫెలోషిప్ మీటింగ్లో, పాస్టర్స్ కౌన్సిల్ మీటింగ్లో అద్భుతమైన ప్రసంగం చేశారు. ఆయన ఆ ప్రసంగంలో ఏమని చెప్పారంటే, ఆయన వాస్తవానికి చెప్పాలంటే పాస్టర్స్ రైజ్లో ఉండాలి, ఆయన కొంచెం తక్కువలో ఉండాలి, కానీ ఆయన చాలా మంటతో ఉంటాడు. రిటైర్డ్ అయిన తర్వాత సేవకు వచ్చారు. తన పిల్లల్ని సేవకు సమర్పించుకున్నారు. వాళ్ళు ఎంబీఏ ఒకడు, ఇంజనీరింగ్ ఒకడు, ఎంటెక్ చదివినప్పుడు కూడా ఉద్యోగాలకు పంపకుండా సేవలో ఉంచేశాడు. అభిషేకించి అంటే మరి మళ్ళీ ఓల్డ్ టెస్ట్మెంట్కి వెళ్ళొద్దు మీరు, అందుకనే మీకు అర్థం అవటం కోసం నేను చెప్తున్నాను. అనౌంటింగ్ అనేది కాదు ఇక్కడ, ఆర్డినేషన్ అనేది మీరు తీసుకోండి. ఆ విధంగా సేవలో ఉంచాడు. ఈయనకి ఏ విధమైన ఆర్డినేషన్ లేకపోయినప్పుడు కూడా ఆత్మీయంగా ఉండే మనిషి. నాకు చాలా కాలంగా 25 సంవత్సరాలుగా ఆయన తెలుసు. అమ్మగారు కూడా నాకు తెలుసు. అమ్మగారు చాలా ఆత్మీయురాలు. వాళ్ళు కన్నీటితో కట్టారు సంఘాన్ని, కన్నీటితో. ఆయన చెప్పింది ఏంటంటే, మొన్న రెండు చేతుల్లోకి దేవుని యొక్క పాదాలను తీసుకొని నేను అనుదినము కూడా బ్రతిమలాడుతూ దేవునికి ప్రార్థన చేస్తాను. ఆయన పాదాలను నా చేతులతో ఎత్తి పట్టుకుంటాను, అదే నాకు ఈ ఆశీర్వాదం అని చెప్పారు. కింద ఇల్లు పైన చర్చ ఉంటుంది, అద్భుతం అన్నమాట. ఆయన ఏమి లంచాలు తీసుకొని కట్టలేదు. ఆయన కేవలం తన యొక్క జీతంతోనే తన కుటుంబాన్ని పోషించుకొని ఆ విధంగా మంచి మందిరం, మంచి ఇల్లు కట్టుకున్నారు. సేవ చాలా చోట్ల ఉంది, 5-6 చోట్ల వాళ్ళకి సేవ ఉంది, సేవ చేస్తున్నారు అద్భుతంగా. అలా చేయాలి. కనుక ఈ పాస్టర్స్ ఏం చెప్పకపోయినా ప్రజలు తండోపతండాలుగా పరుగులు ఎత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు. అరే బాబు, ఎందుకురా బాబు మీరు వెళ్తారు, ఆయనకి ఏమొచ్చని ఏం చెప్తున్నాడు అంటే ఆయన చెప్పక్కర్లా, ఆయన ముఖం చూస్తే చాలు, ఆయన ముఖం చూస్తే చాలు. ఆయన సన్నిధిలో ప్రజెన్స్ అన్నమాట. సన్నిధి అంటే ప్రజెన్స్. ఆయన సన్నిధిలో మాకు ఆనందం, పాటలు పాడతాం, ఆనందంగా సంతోషంగా డ్యాన్సులు వేస్తాం. తర్వాత మేము వాక్యం ఆయన చెప్పింది ఏదో, ఏం చెప్పారమ్మా అంటే ఏదో చెప్పారు, మొత్తం బాగా చెప్పారు. అది వాళ్ళు నేర్చుకున్నది. కనుక బైబిల్ నేర్చు సావండి. ప్రభు యొక్క రెండవ రాకడ దినాల్లో ఉన్నాం మనం. అందుకనే ఇది బాగా చదివి నమిలి, అలాగా నమిలేయండి, బాగా నమిలేయండి. నమిలితే మీకు ఆశీర్వాదం, దేవునితో నడిస్తే మీకు ఆశీర్వాదం. యేసు ప్రభు చెప్పారు, ప్రభువా ఏంటి ప్రభువా ఈ ఉపమాన రీతిలో చెప్పావు? ఏ భాషలో చెప్పారు? అరమేయిక్. అరమేయిక్ వారి యొక్క సొంత లాంగ్వేజ్, అది మాతృభాష గలిలయకి. హీబ్రూ భాష ఏమో యూదయలో మాట్లాడతాడు, యెరూషలేము ఆ ప్రాంతాల్లో మాట్లాడతాడు. బెత్లెహేమెల్లా హీబ్రూ ఉంటుంది. కానీ గలిలయలో అరమేయిక్. అరమేయిక్ అంటే సగం పదాలేమో హీబ్రూ, సగం పదాలేమో సిరియన్ లాంగ్వేజ్, అలా కలుస్తుంది. సిరియన్ అరామ్ అంటాం కదా, అరామ్, అరామ్, అందుకని అరామిక్ అంటారు సిరియన్లో మాట్లాడే భాషని. ఇది అరమేయిక్. అరమేయిక్ యేసు ప్రభు గలిలయలో మాట్లాడే ఈ భాష. ప్రభా ఏంటి ప్రభా అది చెప్పావు, మాకేం అర్థం కాలేదు అని అడుగుతున్నారు వారు. అంటే ఒకవేళ పామరులైన ఈ పేతురు గారు, జాలర్లు ఉన్నారు కదా నలుగురు, వీళ్ళు అడుగుంటారు. అప్పుడు యేసు ప్రభు వారు దానికి వివరణ ఇస్తాడు. ఆ వివరణ ఇవ్వ యొక్క ముందు ఆయన ఏమని చెప్పారంటే, యెషయా గ్రంథంలోని యెషయా ప్రవచించిన ఆ మాటలు ఈయన ఇక్కడ తెలియజేశాడు. ఏమని తెలియజేశారంటే, మత్తయి సువార్త 13వ అధ్యాయం 15వ వచనంలో, ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయంతో గ్రహించి, మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలిసి కొనరు అని ఈ మాటలు చెప్పారు. దీన్ని రేపు తెలియజేస్తాను. అయితే ఇక్కడ యేసు ప్రభు ఒక మాట చెప్పారు, కలిగిన వానికే ఇయ్యబడును, ఎలాగా వానికి సమృద్ధిగా కలుగును, లేని వానికి కలిగినదంతా వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచియుండియు చూడక ఉండిరి, వినుచుండియు వినక ఉండిరి, వినకయు గ్రహింపక ఉండిరి అని యేసు ప్రభు వారు తెలియజేశారన్నమాట. వాళ్ళు ఏంటంటే చిన్న మాట, ఎలా ఉన్నారంట, చూచుట మత్తుకు చూచుదురు, చూస్తున్నారు, వచ్చి అలాగ కళ్ళు అప్పగించి చూస్తున్నారు కానీ ఇంకంతే, కానీ చూస్తున్నారు కానీ కాని రాకుంటున్నారు. రెండవది వాళ్ళు వింటున్నారు కానీ గ్రహింపక ఉన్నారు. వింటున్నారు, వచ్చి కూర్చుంటున్నారు కానీ గ్రహించట్లేదు. అందుకనే చర్చికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా వినాలి. ఒకటి అసలు ఏం వింటున్నాం అనేది. చర్చిలో ఎక్కువ ఉపదేశం ఉంటుంది. వారానికి కనీసం 3 సార్లు చర్చిలో మనందరం కూడా కలుసుకుంటూ ఉంటాం. చేత మంచి విషయాలు పాస్టర్ గారు బోధిస్తున్నప్పుడు, ఏమి చదువుకుపోయినప్పుడు కూడా, చదువులేనప్పుడు కూడా వాళ్ళు ఇక్కడ జ్ఞానాన్ని పొందుతూ ఉంటారు చర్చిలో. ఆ విధంగా తెలియని విషయాలు తెలుసుకోవాలి. ఇక్కడ చూచుకోవటం మట్టుకు వాళ్ళు చూస్తూ అసలు ఎవరు చెప్తున్నారు ఏంటో తెలుసుకోవాలి. రెండవది ఏంటంటే వినాలి, గ్రహించాలి, చెప్పేది గ్రహించాలి. చర్చ అయిపోగానే వెళ్ళిపోవటం కాదు, కానీ పాస్టర్ దగ్గర కూర్చొని, అయ్యగారండి మీరు చెప్పింది ఈ రోజు నాకు అర్థం కాలేదు, అదేంటో కొద్దిగా విపులంగా చెప్పండి అయ్యగారు అని ఎప్పుడైనా అడిగారా మీరు? నేను మొన్న కలిదిండి వెళ్ళా ఒక రిసెప్షన్కి, గిద్యోన్ మెర్సీ వాళ్ళ రిసెప్షన్కి వెళ్ళి వచ్చేటప్పుడు దేవదాస్ మాస్టర్ కైకలూరులో హై స్కూల్ హెచ్ఎం రిటైర్డ్, ఆయన అన్నారు, అయ్యా మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసేయాలండి అన్నారు. వెళ్ళాను. ఆయన కారు ముందు నడుస్తూ ఉంది, వెనకాల నా కారు నడుస్తూ ఉంది. వెళ్ళాను. వెళ్ళి కూర్చున్నాం. బైబిల్ విషయాలు చెప్పండి అన్నారు. చాలా విషయాలు అక్కడ బోధించటం అనేది చెప్పాను, నేను బోధించా. వాళ్ళు అన్నారు, అయ్యగారండి మీరు ఎప్పుడు అప్డేట్గా ఉంటారా? ఇప్పుడు అప్డేట్ విషయాలు చెప్తున్నారు, అందుకనే ఇప్పుడు అప్డేట్ 2000 సంవత్సరాల క్రితం చెప్పబడిన మాటలు, 3500 సంవత్సరాల క్రితం మోషే గారు చెప్పిన మాటలు, నోవా కాలం నాటి మాటలు, 4000 సంవత్సరాల క్రితం చెప్పబడిన అబ్రహాం కాలం నాటి మాటలు, వీటిలన్నిటిని విశ్లేషణ చేసి ప్రజలకు అందించేవాడే పాస్టర్. పాస్టర్ అంటే కానుకలు దశంభాగాలు పోగేసుకునేవాడని కాదు, చక్కగా చర్చిని తీర్చిదిద్దేవాడు. అందుకని ఉదయాన్నే లేచి బైబిల్ పట్టుకొని చక్కగా ఎదరపెట్టుకొని చదువుకోవాలి, జ్ఞానంని అడగాలి. అంతేగాని గ్రామ గ్రామాలు తిరిగి డబ్బుల కొరకు ప్రయాసపడతారు చాలామంది. ఈ జీవితం మనకు అక్కర్లేదు, ఈ జీవితం దేవుని కూడా అక్కర్లేదు. భౌతికమైన జీవితం వల్ల ప్రయోజనమే లేదు, ప్రయోజనం ఏం లేదు. ఒక లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వాడికి ఏం ప్రయోజనం అని యేసుప్రభు వారు చెప్పారు. కనుక మనం తిరిగి డబ్బులు సంపాదించుకుని అక్కర్లేదు. ఇంకో విషయం చెప్తాను నేను. అక్కడ ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు 500 రూపాయలు ఇచ్చారు నాకు. ఇంటికి రాగానే ఇక్కడ ఒక పాస్టర్ గారు వెంటనే ఒక 5 నిమిషాల వ్యవధిలో పాస్టర్ గారు వచ్చారు. అయ్యా మందులకి డబ్బులు లేవు, దయచేసి నాకు మందులకి డబ్బులు ఇవ్వండి అంటే ఆ 500 రూపాయలు అతనికి ఇవ్వటం అనేది జరిగింది. ఈ విధంగా ప్రతి సేవకుడు ఉండాలి, డబ్బులు సమకూర్చుకునేవాడు కాదు. అలాగా శ్యాంబాబాయి గారు ఉన్నారు ఆకివీడులో. ఎవరికన్నా ఏదైనా ఆపద వచ్చినప్పుడు, పెళ్లి జరిగినప్పుడు, గృహప్రవేశాలు జరిగినప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇచ్చే కానుక కాదు, ఈయనే కొంత అమౌంట్, పెద్ద అమౌంటే, చిన్నది కాదు, పెద్ద అమౌంట్ తీసి కవర్లో పెట్టి దాన్ని వారికి ఇస్తూ ఉంటుంది. అటువంటి దైవజనులు మనకి అవసరం. అటువంటి దైవజనులు మేడలు అక్కర్లేదు, మిద్దెలు అక్కర్లేదు, కార్లు అక్కర్లేదు, వాహనాలు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. గమ్యస్థానానికి తీసుకువెళ్ళటానికి మనకి ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. అయితే మీరు ఎందుకు కొనుక్కున్నారు కారు అంటే నేను కొనలేదు.
అమ్మగారు రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఒక 55 లక్షలు వచ్చినాయి ఆమెకి. అందులో ఒక 5 లక్షలు దశమ భాగం తీసి సేవకులందరికీ పంచిన తర్వాత నాకు డబ్బులు ఇచ్చింది. అయ్యా ఇదిగో ఒక ఆయన వచ్చాడు మాకు, మా అన్నయ్య కొడుకు, బాబాయ్ పలానా చోట మంచి కారు వెళ్ళిపోతుంది, 2,80,000 కనుక ఆంటీని అడిగి పిన్నిని అడిగి డబ్బులు తీసుకొని రా, కారు కొందాం అన్నప్పుడు అండి మీకు అవసరమైన సేవలు ఎలా ఉన్నాయని చెప్పేసి డబ్బులు ఇచ్చింది. ఆ డబ్బులు తీసుకొని ఇంకొక పాస్టర్ గారిని తీసుకొని వెళ్ళాం. 2,60,000కే అది మాకు వచ్చింది. అది 2016 నుండి ఈ రోజు కూడా దాన్ని నిరాటంకంగా అది సాగిపోతుంది. అంటే 10 సంవత్సరాలు అయిపోయింది అది తీసుకొని. కనుక ఆ విధంగా దాన్ని నేను వాడుతూ ఉన్నాను. 2017లో దాన్ని రిజిస్ట్రేషన్ ఎక్స్పైర్డ్ అయిపోయినా సరే దాన్ని మళ్ళీ రెన్యువల్ చేయిస్తాను. అది వెళ్ళినంతకాలం దాన్ని అలాగా సాగిస్తూనే ఉంటానండి, నడుపుతూనే ఉంటాను. నేనే డ్రైవర్ లేడు నాకు నేనే డ్రైవర్ని. అలా నడుపుకుంటూ వెళతా. చాలా దూరం ప్రయాణం చేస్తున్నాను. 150 కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ 150 కిలోమీటర్లు వెనక్కి వస్తూ ఉంటాను అన్నమాట కారు మీద. ఆ విధంగా ప్రతి సేవకుడు కూడా ఉండాలి, తగు రీతిలో ఉండాలి. వస్త్రాలు కానివ్వండి, వాహనాలు కానివ్వండి, ఇండ్లే కానివ్వండి, ఏదైనా సరే తగు రీతిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.